శ్రీ సత్యసాయి జిల్లా bathalapalli మండల కేంద్రంలో ఆక్రమణకు గురవుతున్న భూమిలో ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల పట్టాలు ఇచ్చేంత వరకు తమ పోరాటం ఆగదని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి మధు అన్నారు. కబ్జాకు గురవుతున్న సర్వే నెంబర్ నాలుగు వందల ఒకటిలోని పంతొమ్మిది ఎకరాల ఎనభై నాలుగు సెంట్లు భూమిలో సిపిఐ ఆధ్వర్యంలో ఇల్లు లేని పేదలు గుడిసెలు వేసుకున్నారు. భూమి ఆక్రమణకు గురవుతుందని, ఆ భూమిలో పేదలకు ఇళ్ల పట్టాలు ఇస్తే వారి జీవనశైలి బావుంటుందని అనేకసార్లు అధికారులకు వినతి పత్రాలు ఇచ్చామన్నారు. పేద ప్రజలకు సిపిఐ ఎప్పుడు అండగా ఉంటుందని, వీరికి ఇళ్ల పట్టాలు వచ్చేంత వరకు పోరాటం చేస్తామన్నారు.
సిపిఐ ఆధ్వర్యంలో bathalapalli మండలం సర్వే నెంబరు నాలుగు వందల ఒకటి పంతొమ్మిది ఎకరాల ఎనభై నాలుగు సెంట్లు ఈ యొక్క భూమిని గత ప్రభుత్వంలో అన్యాక్రాంతమవుతా ఉంటే గత ఆరు నెలలు ఆరు నెలల పాటు భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేక ఉద్యమాల రూపేణా మరి ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి అనేక వినతి పత్రాలతో సమర్పించి ఈ యొక్క భూమి అన్యాక్రాంతమైతుంది, ఈ భూమిని కాపాడాలి, ఈ భూమిలో పేదలకి ఇళ్ళ పట్టాలు ఇస్తే వాళ్ళ జీవన శైలి కానీ ఇక్కడ ఉన్నటువంటి పట్టణానికి దగ్గరలో ఉంటుందనేసి అనేక మార్లు మరి అధికారులు కూడా చెప్పుకోవడం జరిగింది. మరి అధికారులు కూడా దీనిపైన సుముఖంగా చూపిస్తూ మరి.